ఇంట్లోకి వెళ్ళిపో.
నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి మంగళవారం రోజుదండి. ఆ రోజు అయితే అస్సలు గ్యాప్ లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ముందు రోజు కొంచెం ప్రశాంతంగా కురిసింది, కానీ ఈరోజు మాత్రం అలా కాదు. లైట్గా గాలి కూడా స్టార్ట్ అయిందనమాట. కాకపోతే మధ్యాహ్నం వరకు పెద్దగా గాలి ఏమీ లేదు. మధ్యాహ్నం నుంచి అసలైంది మొదలైందండి. పొద్దున్నే లేచి కొంచెం చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా అందుకని వాకిలి అది ఊడ్చేద్దామని వెళ్ళాను. ఇంకా వాకిలి ఊడ్చేసాను. లాస్ట్లో ఒక్కసారిగా స్టార్ట్ అయిపోయింది అనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చిందేమో అంతే. ఇంకా వెంటనే వచ్చేసి కరెంటు పోయిద్దామని ముందు నీళ్ళన్నీ పట్టేసాను. నెక్స్ట్ ఇంకా కిచెన్ అంతా కూడా ఒకసారి సర్దుకుంటున్నా. నైట్ కిచెన్ అయితే ఇంకేమీ సర్దలేదు. అలాగా తిన్న కంచెలన్నీ కూడా తీసుకొచ్చి కౌంటర్ టాప్ మీద అయితే వీళ్ళు పెట్టేశారు. ఇంకా సరేలే పొద్దున్నే లేచి సర్దుకుందాంలే అని చెప్పి ఇంకా నేను కూడా నిన్న పని కూడా ఎక్కువైపోయిందనమాట. లేచి నుంచి ఖాళీ లేదు. ఇక్కడే కిచెన్ అయితే నీట్గా మొత్తం కూడా సర్దేసుకుంటున్నానండి. నాకు బయట ఎంత వర్షమైన అవనియండి, కానీ ఇల్లు మాత్రము నీట్గా ఉండాలి. హాలు, బెడ్రూము, కిచెన్ ఈ మూడు మాత్రం నీట్గా డ్రైగా ఉంచుకుంటాను. బయట ఇంకా పంచ అంటే తెలిసిందేలే, గాలికి మొత్తం తడిసిపోతుంది కాబట్టి సో పంచ మాత్రము తడుస్తుంది. ఎందుకంటే ముందు రేకు దించే వరకు కొంచెం ఇబ్బంది. కానీ ఇంట్లో మాత్రము మ్యాట ఎక్కడికక్కడే మ్యాట్లు వేస్తాను. ఎవరు వచ్చినా సరే తుడుచుకొని రమ్మంటాను అనమాట. పైగా మా ఇంటికి ఎక్కువ వస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే తుడిసిందే తుడవడము, కడిగిందే కడగడం అన్నట్టు అయిపోయింది నా పని చాలా వరకు. పిల్లకాయలు ఎక్కువ అనమాట, ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటారు. అందులో ఈ వర్షంలో తిరిగితే నాకు అస్సలు నచ్చదు. ఈరోజు మాత్రము పిల్లల్ని ఎక్కడికి పంపించలేదు, ఇంట్లోనే ఉంచాము. ఎందుకంటే ఈరోజే కదా అసలైన తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండిద్ది అన్నారు. అందుకని ఈరోజు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయ్యిద్దని అయితే అన్నారండి. సో అందుకేనేమో ఉదయము మాకు గాలి చూసారా లైట్గా మొదలవుతుంది. ముందు రోజు అయితే అసలు గాలి ఏమీ లేదు, ఓన్లీ వర్షం మాత్రమే కురిసింది. కానీ ఈరోజు మాత్రము పొద్దు పొద్దున్నే గాలి వీయటం అయితే చిన్నగా స్టార్ట్ అయింది. కానీ మరీ అంత అయితే ఏమీ అనిపించలేదు, నార్మల్గానే ఉంది. మధ్యాహ్నం నుంచి బాగా ఎక్కువైందండి. ఇంకా నైట్ అయితే చెప్పనవసరం లేదు. అసలైంది నైట్ అసలు ఒక్క రాత్రి ఎంత తొందరగా గడుస్తుందా అని చూసాము, నిద్ర లేదు. అదంతా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఇక్కడైతే నీట్గా ఈ కిచెన్ అంతా కూడా సర్దేసుకున్నాను. గిన్నెలన్నీ కూడా కడగడానికే ఒక్కొక్కటిగా అన్ని బయట అయితే పెట్టేశాను. అప్పటికి కూడా కరెంట్ అయితే ఉందండి. నా కిచెన్ చూసారా మెరిసిపోతుంది. 2 ట్యూబ్ లైట్లు పెట్టించాను అనమాట. చూపిస్తానండి ఒక వీడియోలోని. లైటింగ్స్ అవి కొంచెం మార్చామని చెప్పాను కదా, కిచెన్లో లైటింగ్స్ అవి పెట్టించాము. ఫ్రిడ్జ్కి దేనికి దానికి ప్లగ్స్ అలాంటివన్నీ కూడా ఎక్కడికక్కడ సెట్ చేసేసామన్నమాట. మా ఇంటికి ఏమంటూ కట్టాం కానీ కరెంట్ పని ఒక్కసారి అయితే అవ్వలేదండి. ఏ 3-4 సార్లు కొంచెం కొంచెం అలా చేపించాము. ఇంక ఇదే లాస్ట్ ఏమో. ఈ ఇన్వర్టరు పుణ్యమా అంటూ మొత్తానికి ఒక కొలిక్ అయితే వచ్చేసిందండి. నిజానికి మేము ఇన్వర్టర్ తీసుకొని చాలా మంచి పని చేసాము. మెయిన్ కరెక్ట్ టైంలో పెట్టేసామన్నమాట. ఈ తుఫాన్కి మమ్మల్ని ఆదుకునేది అదే. ఎందుకంటే ఆ ఇన్వర్టర్ లేకపోతే నేను ఈ వీడియోస్ తీసేదాన్ని కాదు, నెక్స్ట్ ఈ వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని కాదు. ఇంట్లో కూడా చీకటిగా పిల్లలు పెట్టుకొని చీకట్లో ఉండాల్సి వచ్చేది. ఛార్జింగ్ లైట్ ఉందంటే అది పెట్టిన ఒక 10-15 నిమిషాల వరకే, తర్వాత ఇంకా గిల్లగిల్ల కొట్టుకునిద్ది అనమాట, వెలిగి ఆరుతుంది. ఇంకా ఇన్వర్టర్ అయితే కరెక్ట్ టైంలో. ఇంకా నెక్స్ట్ టైం మాత్రం ఏమంటూ తీసుకున్నాం కానీ ఇన్వర్టర్ అసలు ఖాళీ లేదనమాట. నెక్స్ట్ వీడియోలో అదంతా మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజు మాత్రం కొంచెం పర్వాలేదు, మరీ అంత ఎఫెక్ట్ అయితే ఏమీ లేదు. నైట్ మాత్రము బీభత్సం చేసేసింది. మధ్య అంటే సాయంత్రం వరకు కూడా బాగానే ఉంది, కానీ మరీ నైటేనండి భయం భయంగా గడిచింది ఒకరోజు మాత్రము. ఇక్కడ గిన్నెలు కడిగేసి స్నానం చేసి దీపారాధన అయితే చేసుకుంటున్నా. లాస్ట్ వీడియోలోనే కలసం పెట్టరా అని అయితే ఒకరు కామెంట్ పెట్టారు. దేనికనేది నాకు అర్థం అవ్వలేదు, కానీ ఒకవేళ కార్తీక మాసంలో ఏమైనా కలసం పెట్టుకుంటారేమో అదైతే అసలు నాకు తెలియదండి. ఎందుకంటే నేను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండేటప్పుడు ఇంటర్మీడియట్ ఏమో చదువుతున్నా, అప్పుడు 1 మంత్ అలాగంటే కార్తీక మాసం మొత్తం కూడా ఏటి స్నానాలు అంటారు కదా, పొద్దున్నే చీకటితో లేచి నది కాడికి అంటే ఏరుకెళ్ళి అక్కడ స్నానాలు చేసి ఏట్లో దీపాలు వదిలేవాళ్ళం అనమాట. అప్పుడు కూడా ఇలా అంటే ఏట్లో స్నానాలు అక్కడ స్నానాలు చేసి దీపాలు వదలడము, మళ్ళీ ఇంటికి వచ్చి పూజ చేయడము, ఊర్లో ఉండే గ్రామ దేవతలు ఉంటారు కదా అమ్మవార్లకి వెళ్ళి పూజ చేయడం అంతే తప్ప కలసం పెట్టుకోవడం అలాంటిది ఏమీ తెలియదు అనమాట. అందుకని నేను ఇప్పటికీ కూడా నార్మల్గా పూజ చేసుకుంటానే తప్ప ఈ కలసం ఇలాంటివి ఏమీ పెట్టుకోనండి.
శ్రావణ మాసము ఏ విధంగానో ఈ కార్తీక మాసం కూడా అలాంటిదేనండి. చాలా ప్రత్యేకమైనది కాబట్టి డైలీ పూజ చేసుకుంటే చాలా మంచిది. అలా అని డైలీ చేయాలని ఏమైతే లేదు, మనకి వీలైనప్పుడు. కానీ సోమవారం సోమవారం అయినా సరే మంచిగా నిష్టంగా చేసుకుని ఆ రోజు దీపాలు వదులుకున్నా చాలండి, నెల మొత్తం చేసిన పుణ్యమే. అందుకే నేను సోమవారం సోమవారము అలానే శుక్రవారం శనివారం ఇలా చేసుకుంటాను. ఇంకా డైలీ అయితే ఏమీ చేయను. నాకు ఎలా వీలైతే నేను అలానే చేసుకుంటున్నాను. ఒకవేళ చేసుకునే వాళ్ళు డైలీ చేసుకుంటారు, చెప్పలేం కదా, ఇంట్లో ఎవరి పరిస్థితిని బట్టి వాళ్ళు అలా చేసుకుంటారు. ఈ వర్షం వల్ల ఇంకా బయట ముగ్గు పెట్టడానికి అవ్వదు, తులసమ్మ దగ్గర పూజ చేయడం కూడా అవ్వదు. ఇంక ఇంట్లో వరకే పూజ అయితే చేసుకొని నెక్స్ట్ ఇక్కడైతే టీ అయితే ఒకవైపు టీ పెట్టడానికి పాలు కాస్తున్నా, అలానే మరోవైపు అయితే ఉప్మా చేస్తున్నానండి. లాస్ట్ టైము మార్ట్లోని కొన్ని కిరాణా సరుకులు అయితే తీసుకొచ్చాను కదండి. అందులో అన్నీ కూడా గ్లాస్ కంటైనర్స్లో నింపుగా సగం సగం మాత్రము ప్యాకెట్స్ అన్ని ట్రేలో పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడేమో మొత్తం మిగతా సగం సగం ఉన్నవన్నీ కూడా ఈ గ్లాస్ కంటైనర్స్లోకి అయితే పోసేసాను. నెక్స్ట్ టైం మాత్రము డీమార్ట్కి వెళ్ళాలని కోరిక. ఇంకా మా వారేమో తీసుకువెళ్తాను అన్నారు. కాకపోతే మొన్ననే మార్ట్లో సరుకులన్నీ తీసుకొచ్చాం కదా, ఇవన్నీ అయిపోయాక వెళ్దాంలేండి అని అయితే చెప్పాను. మొన్న మొన్ననే మార్ట్కి వెళ్ళడమే ఫస్ట్ టైము. ఫస్ట్ టైం ఏం కాదు, ఇలా సరుకులు తీసుకోవడం ఫస్ట్ టైము. వెళ్ళడం మాత్రం ఒక 2 టైమ్స్ అలా వెళ్ళుంటానులేండి. కానీ నెక్స్ట్ ఇప్పుడు డీమార్ట్ కూడా ఒకసారి చూడాలి, ఎందుకంటే గుంటూరులో ఉందంట. మా వారు కూడా ఒకసారి వెళ్ళారు, చాలా బాగుంటుంది అన్నారు. కానీ ఈసారి చీరాల్లో పెట్టారు, ఎలా ఉండిద్దో ఖచ్చితంగా చూసి తీరాలి. డబ్బులు కూడా అలాగే అవుతాయిలేండి, కానీ పొదుపుగా వాడుకొని వచ్చేయాలి. ఆ రోజు సగం సగం ప్యాకెట్స్ అన్నీ కూడా నేను కింద ట్రేలో పెట్టేశాను కదండి. సోపులన్నీ కూడా మీరు అన్నారని చెప్పి అవన్నీ తీసేసి ఆ పక్కన కింద అయితే పెట్టేశాను అనమాట. అంటే కింద కబోర్డ్ ఉంది కదా, అలాగైతే సరుపులకి సబ్బులకి ఇంక ట్రేలోనేమో మిగిలిన పిండి ప్యాకెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, పప్పు ప్యాకెట్లు ఇవన్నీ పెట్టుకున్నాను. ఆ సగం సగం అన్నీ కూడా ఇంక ఇందులోకి అయితే పోసేసాను. నెక్స్ట్ ఇక్కడైతే కాఫీ అయితే చేస్తున్నా. ముందు టీ పెట్టమన్నారు కానీ పాలు అయితే పిల్లలు కూడా కొంచెం తాగుతారు కదలే అని చెప్పి అటు ఇటు బ్యాలెన్స్ అయిపోద్దని కాఫీ అయితే పెట్టేశాను. ఇక్కడ నేను మరీ బాగా తొరిపేసాను అనమాట, కొంచెం చల్లగా అయిపోయింది. ఫస్ట్ మా వారికి కొంచెం ఇచ్చేసి ఇంకా మిగతాదేమో మా తాతయ్యకి తీసుకెళ్ళారు. అప్పటికి చల్లగా అయిపోయాయంట. ఇంకా సరేలే సాయంత్రం వేడివేడిగా పెట్టేస్తానని అయితే చెప్పాను. ఈ గాజు సీసాలోని మనీ ప్లాంట్స్ పెడితే పెరుగుతాయి అని అడిగారు కదండి. ఖచ్చితంగా పెరుగుతాయి, కాకపోతే ఒక్కసారిగా అయితే గ్రోత్ ఏమీ ఉండదండి. కాకపోతే ఏంటంటే వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నేను మీరు చూసారు కదా అప్పుడు వేసాను, ఇంక అప్పటి నుంచి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. వాడిపోవడం అయితే ఉండదు, కాకపోతే నీళ్ళు తగ్గినప్పుడల్లా మనం కొంచెం కొంచెం పోస్తూ ఉండాలి. మన అదృష్టం బాగుంటే మాత్రము పెరుగుతుంది. ఎందుకంటే నేను ఇదివరకు కిటికీ దగ్గర ఇలానే ఒక గ్లాసు ఇదే గాజు సీసాతో పెడితేనే చాలా బాగా పెరిగింది. ఆ తర్వాత ఊరెళ్ళటం వలన మొత్తం పోయింది, కానీ ఈ పాటికి ఉండుంటే ఇంకా బాగా పెరిగేదేమో. ఖచ్చితంగా పెరుగుతాయి, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది అంతే.
ఇంక ఇక్కడ ఉప్మా అయితే చేసేసాను. నాకు ఉప్మా ఇలా ఉంటేనే నచ్చిద్ది, మరీ ముద్దగా ఉంటే తినబుద్ధి అయ్యదనమాట. మా వారు ఉప్మా తినలేదు. ఇంకా పూర్ణిమ కూడా అంతగా ఏమి ఉప్మా నచ్చదంట. ఇంకేం చేస్తా, నేను మాత్రమే తిన్నాను. ఇంకా పిల్లలు అలా అలా కొంచెం కొంచెం తిన్నారు. తర్వాత వెంటనే మా వారైతే అన్నం వండేసేలే తింటామని అంటేనే ఇంకా మళ్ళీ వెంటనే వంట అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే కొంచెమైనా తిని స్టార్ట్ చేస్తే ఓపిక వచ్చింది కదా, అందుకని ఇంకా నేనైతే తినేసాను. ఇంకా తర్వాత పూర్ణిమ కూడా కొంచెం ఉప్మా పెట్టుకుని తింది. ఇంకా మిగతాది అలాగే ఉండిపోయిందనమాట. నెక్స్ట్ ఏమో వంట అయితే స్టార్ట్ చేసానని చెప్పాను కదండి. కూర అయితే చిక్కుడుకాయ కూర అయితే వండాను. పప్పు చిక్కుళ్ళు అనమాట. ఇందులో అసలు ఇవి కోసేటప్పుడు ఎంత జాగ్రత్తగా కోసుకోవాలంటే, ఎందుకంటే పురుగులు గట్రా ఉంటాయి, తొందరగా పాడైపోతాయి కూడా. అందుకని ఈరోజు కొంచెం తొందరగా వండేస్తున్నాను, మళ్ళీ ఎక్కువ రోజులున్నా ఇవి బాగోవు. పొద్దున్న మా వారే పాపం వీటిని అయితే కోసి పెట్టేశారు. నేనేమో నా పని చేసుకుంటాను, ఇంకా తన ముందు పోస్తానమాట టీవీ చూస్తే ఇవి కొంచెం కోసేయని. ఇంకా అలాగా పైన నార తీసేసి గిల్లు పెట్టేశారు. అలానే మరోవైపు అన్నం కూడా పొంగొచ్చేసింది. వంట దృష్టి పెట్టానంటే మాత్రము చాలా తొందరగా అయిపోయిద్ది. సో ఫ్రై అనమాట. ఇంకా దీనిలోకి రసం చేసుకొని తింటే భలే ఉంటుంది. ఏమంటే కసూరి మేతి ప్యాకెట్ తీసుకున్నాను, కానీ ఈ కర్రీస్లో కానీ దేనిలోకైనా భలే యూజ్ అవుతుందండి. కొత్తిమీర ఎక్కువ రోజులు నిల్వ ఉంచలేం కదా, కానీ ఇది మాత్రం ఏ కూరలకైనా అలాగా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, అన్నం కూడా ఉడికిపోయిందండి. వంట పూర్తి అవ్వగానే ఇంకా పూర్ణిమ మా వారైతే తినేశారు. తర్వాత ఇంకేం చేస్తా, అక్కడి నుంచి కొంచెం ఖాళీ అని చెప్పి జల్దీ ఫైవ్ అంటే హౌసీ అయితే ఆడామండి. ఈ గేము చాలా ఇంట్రెస్ట్గా నాకు భలే నచ్చిద్ది అనమాట. ఇంకా నేను, పూర్ణిమ, మా వారు. ఇంట్లో ఏమో ఈ బుక్ ఉంది, కానీ పిక్కులు అంటే ఉంటాయి కదా నెంబర్స్ చెప్పేవి, ఆ పిక్కలు లేవన్నమాట. ఇంకా దానికి బదులు మేము ఫోన్లోని తంబోలా యాప్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాము. ఇంకా యాప్ ద్వారా అయితే ఈ గేమ్ అయితే ఆడాము. మా వారేమో ఇంటర్మీడియట్, ఇంకా నేనేమో మరీ యూకేజీ బుక్లు పట్టుకున్నా ఒత్తులకి. అక్కడికి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఎక్కువగా ఈ గేమే ఆడతాము. ఇంక ఈరోజు ఏం చేయాలని ఆలోచిస్తే ఇది ఒక్కటే కొంచెం టైంపాస్గా కనబడింది. ఇంకా మధ్యలో ఏమో మిక్చర్ పెట్టుకున్నాము తినడానికి. ఫోన్లో చూసి మా పూర్ణిమ చెప్తుండేది, కొంచెం సెంటిమెంట్ ఉండాలి కదా, అందుకని ఎప్పుడు ఓం కానీ ఏదైనా నేమ్స్ అట్లా రాస్తుంటాం అనమాట, అదేదో చిన్న సెంటిమెంట్ లాగా. సో ఇంకా మా పూర్ణిమ చెప్తుంటే నేను మూడే చూస్తాను, నా కెపాసిటీ అంతే అనమాట, అంతకుమించి ఎక్కువైతే నేను చూడలేను. మా పూర్ణిమ ఏమో 4 చూస్తుంది, మా వారు కూడా మూడే చూస్తున్నారు. ఈ గేము అందరికీ తెలుసా అనుకుంటా, ఫ్యామిలీస్లో కానీ అలాంటి గేమ్ ఆడితే మంచి టైంపాస్ అనమాట, భలే గడిచిపోయిద్ది రోజంతా సరదాగా. మేమందరం కూడా అమ్మ వాళ్ళ ఊరు, అదే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామనుకోండి, అందరం కూడా ఇదే ఆడతామన్నమాట, బాగుంటుంది. ఎక్కడికైనా పిక్నిక్స్ లేదంటే వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు కూడా మేము ఇదే గేమ్ ఆడాము. అక్కడ ఎక్కడికి వెళ్ళా వదలమన్నమాట, మంచిగా ఉండిద్ది. ఏ టికెట్లోనైనా ఫస్ట్ 5 నెంబర్స్ అయ్యాయి అనుకోండి, సో దాన్ని జల్దీ అయిద్ది అనమాట. తర్వాత లైన్స్, ఇంకా లాస్ట్లో హౌసీ అయ్యిద్ది. ఇంకా ఫస్ట్ జల్దీ అయితే నాకే అయ్యింది.
మేము టికెట్ 5 రూపాయల లెక్కనైతే ఆడుతున్నాము. అలా వచ్చిన అమౌంట్ని జల్దీకింతని, లైన్లకింతని, హౌసీకింతని అయితే సపరేట్ చేస్తాం అనమాట. సో నేనేమో ఇంకా 5 అయ్యేసరికి ఆనందం ఆపుకోలేకపోతున్నా. తర్వాత ఒక లైన్ కూడా నాకు అయింది. ఇంకా మా వారికి ఒక లైను, పూర్ణిమకు ఒక లైన్ అయింది. హౌసీ మాత్రము మా వారికి అయింది. నిజానికి ఈ గేమ్ అసలు మా వారికి తెలియదు అనమాట, మా వల్లే తెలిసింది. అంతకుముందు అసలు ఎప్పుడు ఆడిందే లేదంట. కానీ ఒకసారి ఆడారో లేదో ఇంకా బాగా ఇంట్రెస్ట్ వచ్చి ఎప్పుడు ఆడదామన్నా సరే సై అంటారు.
24.
లైను.
అమ్మ, ఎంత స్లో చెప్తాను పిన్ని.
కింద లైన్. మళ్ళీ ఒకటి.
కింద లైన్కే కాసానే అమ్మ, పై లైన్ కూడా కాస్తుంది మమ్మీ.
అయ్యి డబ్బులన్నీ ఇచ్చేయాలి నాకు.
11, 85, 61,
60.
1, 30.
ఏ లైన్ రూపం?
కిందలోనే అయింది.
కింద లైను. ఏ ఫోటో పెట్టరేనా? మా ఫోటో తీసుకురాపో.
34.
ఉండు ఉండు. 61 తర్వాత 34. పై లైన్ అయిపోయింది నాకు.
జోరుగా వర్షం.
ఇదేంతో పై లైన్ అయిపోయింది.
34.
అబ్బా, రెండు లైన్లు కాసానే.
అయిపోయిందండి పై లైన్. నేను కూడా కడతాను.
పై లైన్ అయిపోయింది, కింద లైన్ అయిపోయిందా?
34.
మిడిల్ ఉంది. 69,
బయట వర్షం చూసారా ఎంత జోరుగా కురుస్తుందో. ఇంకేం చేస్తాం, బయటికి వెళ్ళలేని పరిస్థితి. అందుకని ఇంక ఇంట్లోనే చక్కగా గేమ్స్ అయితే ఆడుకుంటున్నాము. అంటే అప్పటికి ఇంకా తుఫాన్ ఎఫెక్ట్ మా మీద పడలేదులేండి. సో అందుకని ఇంత హుషారుగా ఉన్నాము. ఇంకా నైట్ చూపించింది అనమాట అసలైన సినిమా. ఇంకా అప్పటి నుంచి మొహాలన్నీ మా వాడిపోయాయి మొత్తం, అసలు ఏమాత్రం చలనం లేదనమాట. ఇక్కడ నేను ఒక 2 గేమ్లేమో ఆడాను అంతే. ఇంకా తర్వాత కొంచెం వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఉందని చెప్పి ఇంకా నేనైతే వెళ్ళిపోయాను. ఇంకా మా వారు పూర్ణిమ కూడా కాసేపు అలా ఆడారు. కానీ ఇంకా తర్వాత ఎలాగో ఎడిటింగ్ చేస్తే నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకా అందరం నిద్రపోయాము ఆ రోజు. నిద్రపోయి మళ్ళీ సాయంత్రం ఏమో లేచాము. పనుకోవటమే మంచిదయ్యిందో ఏమోలేండి, ఎందుకంటే నైట్ అస్సలు నిద్ర లేదనమాట. ఈ తుఫాన్కి భయం భయంగా గడిచింది ఒక రోజు మాత్రము. ఎంతసేపు ఎప్పుడు తెల్లారిద్దని చెప్పి చూసామన్నమాట. ఇంటి వెనకాల నుంచి వచ్చింది మాకు గాలితోటి. సో దానివల్ల బాగా దెబ్బ అయిపోయాము. అదంతా కూడా చెప్తానులేండి. అసలు ఇలాంటి తుఫాన్ ఎప్పుడు చూడలేదు, అమ్మో.
33, 6, 51.
కింద లైన్ అయిపోయిందా?
అయిపోయింది, అన్ని లైన్లు అయిపోయినాయి. ఓసీ.
51.
88, 43, 31, 48,
ఒక నిమిషం. 31, 48.
12, 8, 16, 42, 28, కత్తరొద్దు, 2, 79, 90, 89. నేను మొత్తం బుక్ ఆడుతున్నా.
బెస్ట్ టైం అనమాట. చక్కగా ఉంది టైం పాస్.
చూడు, మీరు ఎలా చూపిస్తుంది. నేను వస్తాను.
మీసాల పిల్ల.
పనుకొని లేచిన తర్వాత ఇంకా అలా బయటకు వస్తేనేమో నెమ్మదిగా గాలి అయితే ఎక్కువైతుంది. ఇంకా వర్షం కూడా అసలు ఆగట్లేదన్నమాట, కురుస్తూనే ఉంది. వంట అయితే నైట్కి చేసేసాను. ఇంకా కూర ఉందన్నమాట, చిక్కుడుకాయ కూర ఉంది. కొంచెం అన్నం మాత్రమే వండాను. ఇంకా రసం అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ ఈ బీరువా అనేది నేను ఎప్పటి నుంచో సర్దుకుందాం అనుకుంటాను. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, వీడియో అదే బీరువా సర్దుతూ చూపించాను చూడండి, ఆ సర్దడమేనమాట. ఇంకా తర్వాత ఎప్పుడు సర్దిందే లేదు. ఎప్పటికప్పుడు నీట్గా సర్దుకుంటానమాట. సో అందుకని మరీ అంత గలీజ్గా అయితే ఉండదు. కానీ ఈ మధ్య ఏం చేశానంటే ఆ పిల్లల బట్టలు మా దానిలో, మా బట్టల పిల్లల దానిలో, పైన పెట్టాల్సిన చీరలన్నీ కింద దానిలో అలా నెట్టేశానమాట. దానివల్ల మొత్తం బట్టలన్నీ కూడా ఇరుకిరుగ్గా అయిపోయి ఒక దగ్గర అంటే మరీ అసలు ఏ బట్టలు తీద్దామన్నా ఎవరు ఎక్కడ ఉన్నాయో తెలియట్లేదు. అందుకని ఇప్పుడు ఎవరు బట్టలు అక్కడ నీట్గా సర్దేద్దాంలే, ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి బీరువా అయితే ఓపెన్ చేశానండి. నాకు బీరువా కానీ బట్టల కబోర్డ్ కానీ ఎప్పుడు నీట్గా ఉండాలన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు ఉతికిన బట్టలైనా సరే మడత పెట్టేసి నీట్గా ఎవరి దానిలో వాళ్ళది సర్దుకుంటాను. కానీ ఒక్కోసారి కొన్నిసార్లు ఏంటంటే బట్టలు తీసుకెళ్ళి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ నెట్టేస్తాం కదా. సో దానివల్ల ఏమైందంటే ఒక్కొక్కరు తీస్తూ పెడుతూ ఉండడం వల్ల మొత్తం కలిసిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే వారానికి ఒకసారి అయినా సరే ఇంక ఈ సెల్ఫ్లు సర్దడం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ బీరువా అయితే పైన ఓన్లీ చీరలు వాటి వరకే పెట్టుకుంటాను. అంటే మాది మొత్తం పైనుంచి కింద వరకు ఒకటేనండి. కింద మాత్రము నా బట్టలు మళ్ళీ అంటే డ్రెస్సులు అవన్నీ ఉంటాయి కదా, అవి పిల్లలు ఇంకా అలానే మా వారి మొత్తం ముగ్గురు పెట్టేస్తాను. ఇంకా కిందేమో కొత్త చీరలు ఏమైనా కుట్టవలసినవి, ఇంకా అలానే ఆల్బమ్స్, జ్యువెలరీ అలాంటివన్నీ కూడా కింద దానిలో పెట్టుకుంటాను. పైన రెండిట్లో మాత్రమే బట్టలు పెడతాను.
అప్పటికే కరెంటు పోయిందండి. కరెంట్ అయితే తీసేశారు. అంటే ఎప్పుడైతే గాలి కొంచెం బాగా స్టార్ట్ అయ్యిందో ఇంక అప్పుడే కరెంట్ కూడా పోయిందనమాట. పోయింది కదా, అంటే ఎప్పుడు వర్షం పడినా సరే కరెంట్ అయితే ఉంచుతారు. ఇంకా అలా ఇస్తారేమో అనుకున్నాం, కానీ మరి ఇంత ఘోరంగా ఇంక అక్కడితోటే బంద్ అయిపోయిందని అయితే అస్సలు అనుకోలేదు. అంటే వాళ్ళకి తెలిస్తే కదా, గాలిని బట్టి వాళ్ళు ముందు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు. ఎలా కరెంటు పోయింది, దేవుడి దయ వల్ల ఇన్వర్టర్ లేకపోతే మేము కూడా ఏమైపోయే వాళ్ళమో తెలియదు. అది కాకుండా మాది ఊరు చివరి కదా, మా ఊర్లోని ఈ ఎఫెక్ట్కి ఏమో క్యాండిల్ కూడా 10 రూపాయలు అంట. అది మళ్ళీ చిన్న క్యాండిల్సే 10 రూపాయలు పెట్టి అమ్ముతున్నారు. మరి ఏం చేస్తాం, దేని డిమాండ్ దానిదే అన్నట్టు టైంని బట్టి అన్నీ నడుస్తున్నాయి.
మాకు ఇన్వర్టర్ కాబట్టి ఇంకా క్యాండిల్స్ కూడా మొన్నే నేను దీపావళికి తీసుకొచ్చాను అనమాట. సో అవే ఉన్నాయి ఇంట్లో కూడా, ఇంకా అలాంటి అవసరం అయితే ఏమీ రాలేదు. ఒక్కోసారి నేను సెల్ ఫోన్ చూస్తూ అనుకుంటాను, ఈ సెల్ ఫోన్ చూసే గ్యాప్లో ఏదైనా పని చేసుకుంటే కంప్లీట్ అయిపోయింది కదా, అనవసరంగా దీన్ని చూస్తే ఏమొచ్చిద్దని చెప్పి ఇంకా అప్పటికప్పుడు ఏది పెండింగ్లో అంటే ఏదైనా చేయని పనులు ఉన్నాయనుకోండి, క్లీనింగ్ కానీ ఇలా సర్దుకోవడం కానీ ఇలాంటివి చేసుకుంటాను అనమాట. సర్దుకున్న తర్వాత ఏమనిపించింది అంటే, అబ్బా ఈరోజు సెల్ చూసే బదులు ఇలా చేసుకోవడం చాలా మంచి పని అయింది, తొందరగా పని కూడా అయిపోయింది అనిపించింది. మీకు ఒక విషయం తెలుసో తెలీదో, మనకి తెలియకుండా మనమే ఇలా చాలా టైం వేస్ట్ చేస్తాం తెలుసా అండి. ఏదైనా ఒక పని చేసామనుకోండి, వీడియో చూసినా సరే వీడియో చూస్తూ కూడా పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు టీవీ చూస్తూ చేసుకోవట్లేదు, సేమ్ అలానే అండి. నిజానికి ప్రతిరోజు ఇలా కొంత సమయాన్ని కానీ ఇలా కేటాయించుకున్నామంటే, అంటే ఇలా బట్టలు సర్దడమనే కాదండి, క్లీనింగ్ విషయంలో కానీ, కిచెన్ సర్దుకోవటంలో కానీ, లేదంటే బయట మొక్కలు నాటడంలో కానీ ఏదో ఒకటి ఇలా కొంచెం సమయం కేటాయించామంటే అసలు మనకి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి అట్లా చేయాల్సిన పనే ఉండదనమాట. ఎందుకంటే డైలీ ఏదో ఒకటి చిన్న చిన్నగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి అన్నీ కూడా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంకా నేను కూడా నాకు వీలైనప్పుడల్లా ఎక్కువసేపు సెల్ మీద పెట్టకుండా ఇలా ఇంట్లో ఏదైనా పని ఉంటే చేసుకుంటాను. అలా చేసుకోవడం వల్లనే కొంచెం ఇల్లు కూడా ఎప్పుడూ నీట్గా ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు మళ్ళీ మనం శుభ్రం చేయకుండా అలా వదిలేసామనుకోండి, ఒక్కోసారి బూజు కూడా పట్టేసి పట్లు పట్టేస్తాయి అనమాట. అందుకని ఎప్పటికప్పుడు క్లీనింగ్ కూడా ఇంటికి చాలా అవసరము. అదే కదా పిల్లల హెల్త్ పరంగా కూడా మంచిది. అందుకని మా ఇల్లు అన్నీ కాకుండా రేకులు కాబట్టి ఎప్పటికప్పుడు అంటే బూజు ఎక్కువగా ఉండిద్ది, తుడవడమే చాలా కష్టం అనమాట. ఇంకా నెలకు ఒకసారి అట్లా తుడిసామంటే మాత్రం ఇంకా కష్టమే. అందుకని వారానికి ఒకసారి అలాగా బూజు కర్రతోటైనా పై పైన అలా తుడుస్తాను. అంటే డాబా ఇల్లులు అయితే, డాబా ఇల్లుల కంటే రేకుల ఇల్లులు ఇంకొంచెం బూజు ఎక్కువగా ఉంటాయి వాటితో పోల్చుకుంటండి. మీరు కూడా కామెంట్స్లో ఎక్కువగా అడుగుతూ ఉంటారు కదండి, మీ ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకుంటారు, నీట్గా పెడతారని. సో దానికి కారణము సగం నేను టైము ఇంటి మీద కేటాయిస్తాను కాబట్టి, అంటే వృధాగా వాళ్ళతో వెళ్తే నేను ఎప్పుడు కూడా అంటే ఎవరైనా మాట్లాడుకుంటుంటే వెళ్ళాలి మధ్య కూర్చుని వాళ్ళు చెప్పిందంతా వింటూ ఇలా టైం అయితే అస్సలు వేస్ట్ చేయనండి. ఏదో వచ్చారంటే మాత్రం ఇంటికి వెళ్ళి కాసేపు అలా మాట్లాడుతాను కానీ అది పనికిరానివి అయితే మాత్రము నాకు సంబంధం లేనివి అస్సలు ఇన్వాల్వ్ అవ్వను. నేను ఎప్పుడూ మీకు చెప్తాను, దానివల్ల మనకు అసలు ఏమీ ఒరగదు తెలుసా, టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదండి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకున్నంత మాత్రాన మనకి ఏమీ రాదు, అలానే వాళ్ళకి ఏమీ తగ్గిపోదు. సో అవంతా కూడా టైం వేస్ట్. సో అందుకని నేను ఎప్పుడు కూడా అలాంటి వాటి మధ్యకి వెళ్ళకండి, ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండండి అని అయితే చెప్తాను అంతే. ఇక్కడే నేను వరుసగా మడతేసి పెట్టాను చూసారా చీరలు, అవన్నీ కూడా కుట్టవలసినవి అండి. ఆ కింద చీరలన్నీ కూడా మొన్న ప్రతిష్ఠకి ఇంట్లో దిగడానికి అంటే ప్రతిష్ఠకి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ పెట్టాను కదా, సరిపోకపోతే వెనక నుంచి తీసుకొస్తే మిగిలిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ డైలీ చీరలుగా అయితే కుట్టుకోవాలి. ఇంక ఈ ఫోటో చూసారా, లాస్ట్ ఇయర్ సముద్ర స్నానాలకి వెళ్ళేటప్పుడు, ఇంకా నెక్స్ట్ మంత్ అయితే వెళ్తాము సముద్ర స్నానాలకి. మళ్ళీ ఈ మంత్ చూపిస్తానండి ఎలా ఉండిద్దో. ఈ సేమ్ శారీ అనమాట, ఇదే శారీ కట్టుకున్నాను ఆ రోజు. పైన 2 చీరలు కూడా మా చెల్లి పాపం కుట్టమని ఇచ్చింది. అక్క నువ్వు కుట్టేసి వచ్చేటప్పుడు తీసుకురా అని అయితే చెప్పింది. ఇంకా ఏవి కుట్టలేదు, అలానే ఉన్నాయి. ఇంకా 2 చీరలేమో ఫ్రాక్స్ కుట్టడానికి అయితే పక్కన పెట్టాను. వీటన్నిటికీ కూడా ఒకసారి బయటకు వెళ్ళి లైనింగ్లన్నీ కూడా తీసుకొచ్చుకుంటే ఇంకా మిషన్ అయితే తీయాలి. ఎందుకంటే పిల్లలకి కాటన్ ఫ్రాక్స్ కూడా కుట్టాలండి. బయట అయితే అస్సలు కొనలేకపోతున్నాము. మొన్న బాపట్లలో నేను మార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకునే రోజు రేణుకు ఒక ఫ్రాక్ తీసుకున్నాను, గుర్తుందా? అదైతే అస్సలు రేణుకి మాత్రం నచ్చలేదు. అందులో ఒక్క క్షణం కూడా ఉండలేకపోతుంది అనమాట. గట్టి అదేదో గుచ్చుకుంటానే అమ్మ, నాకు అసలు బాగోదు, నచ్చదని అయితే అంటుంది. అస్సలు వేయనివ్వట్లేదు. తీసుకొచ్చిన రోజు మాత్రం ఏదో సరదాగా వేసుకుంది కానీ ఆ తర్వాత ఒక్కసారి కూడా వేసుకునేదే లేదు. అందుకని ఇంకా క్లాత్ తీస్తే నేనే ఇంట్లో కుడతానని అయితే మా వారితో చెప్పాను. ఇంకా సరే నువ్వు అన్నప్పుడు చెప్పు, బయట తీసుకెళ్ళి కొందామని అయితే అన్నారు.
నెక్స్ట్ ఏమో ఇక్కడ పూర్ణిమకైతే జ్యువెలరీ మొత్తం చూపిస్తున్నా. మన ఇంట్లో అన్నీ ఉన్నాయి, నువ్వు ఎప్పుడైనా పెట్టుకోవాలనుకుంటే ఇలా తీసి పెట్టుకొని అయితే చెప్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి నీట్గా తీసి పూర్ణిమ అయితే ఫొటోస్ అన్నీ చూసిందనమాట. మా రేణుదంటే పెద్ద పాప బర్త్డేవి చాలా గ్రాండ్గా చేసాం అప్పుడు. ఇంకా ఫొటోస్ ఆల్బమ్స్ అన్నీ కూడా ఎప్పుడు తను చూడలేదు. ఇంకా అవన్నీ తను చూస్తూ ఇంకా నేనేమో ఒకవైపు అయితే సర్దేసుకున్నానండి. సో మొత్తానికి బీరువా అయితే ఈ విధంగా అయితే సర్దుకున్నాను. ఒకసారి సర్దానంటే అంత తొందరగా ఏమీ పాడవదు, ఎందుకంటే నేను మాత్రం ఎక్కువగా తీస్తాను కదా, నేను మా వారు. ఇంకా పూర్ణిమ బట్టలు కూడా కొన్ని అయితే ఇక్కడ పెట్టేస్తాను, ఎందుకంటే సెల్ఫ్ సరిపోవట్లేదు అనమాట. మంచి మంచి అన్ని బీరువాలో పెట్టేసి డైలీ యూజ్ అన్నీ బయట ఉంచేసానండి.
కరెక్ట్గా 7, 7:30 అయ్యింది. ఇంకా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మొదలైందండి. గాలి బాగా వీయటము. ఇంకా నైట్ 10 నుంచి అయితే ఇంకా మామూలుగా లేదు, బీభత్సం అయిపోయింది. ఇక్కడ మీకు చిన్న వీడియో చూపిస్తా చూడండి. అసలు ఆ భయానికి వీడియో కూడా షూట్ చేయలేకపోయాను అనమాట. సౌండ్స్ అలా వస్తున్నాయి. మొత్తం ఇటు కిటికీ ఉంది చూడండి, ఇది బెడ్రూమ్లో కిటికీ అనమాట. ఇటు నుంచి వస్తుంది వర్షము గాలితోటి, అందుకని ఎక్కువగా మాకు బెడ్రూమ్ అనేది కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ అయింది. ఆ కిటికీలో చూసారా వాటర్ ఎలా పొంగుతుందో గాలి వచ్చినప్పుడల్లా. ఇంక ఇదంతా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. అలానే ఇంటి ముందు ఓపెన్ ప్లేస్ కనిపిస్తుంది చూడండి, పొలాలు అవన్నీ కూడా ఒకసారి మాత్రము అవి గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలోని చూద్దురు అసలు ఎలా ఉందో అక్కడ. మొత్తం కూడా నీరు చెరువులు అయిపోయినాయి అనమాట. అదంతా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.